హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి నేను ఉదయాన్నే ఏం తయారు చేస్తానో చూద్దాం. తర్వాత ఏమో ఉదయాన్నే 4 గంటలు స్టార్ట్ అవుతుంది. తర్వాత ఏమో ఇంకా ఉదయాన్నే ఇడ్లీ పిండి, దోశ పిండి, బోండా పిండి అవన్నీ ప్రిపేర్ చేస్తుంటాం కదా, అవన్నీ మా వారు తీసుకెళ్తారు. ఉదయాన్నే ఆనియన్స్, గోధుమ పిండి పూరి చేయడానికి అవన్నీ ఇంట్లో కలుపుకొని చట్నీ కూడా అన్నీ తయారు చేసి పంపించేశాను. తర్వాత ఇవి నెక్స్ట్ ప్రాసెస్ అనమాట. అంటే అల్లం చట్నీ, వడపిండి, ఎర్రగారం, సంగటికి బియ్యం అవన్నీ ఇంటి దగ్గర నుంచి కడిగి పంపిస్తూ ఉంటాను సంగటికి బియ్యం. తర్వాత ఏమో ఇక్కడ ఏం చేస్తున్నానంటే మసాలా దోశకి మనం ఈ పొడి పౌడర్ జల్లుకుంటే చాలా బాగుంటుంది. అందుకని ఎండుమిర్చి, పల్లీలు, పుట్నాలు, కొంచెం కొబ్బరి ఇవి తీసుకొని వేపుకుంటున్నాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఎండుమిర్చి, పల్లీలు వేపుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు, కొబ్బరి వేసుకొని బాగా వేపుకుంటే మనకి రోట్లో దంచేదానికి బాగుంటుంది. అంటే తొందరగా మెదిగిపోతుంది. టిఫిన్ షాప్ అంటే చాలా ప్రాసెస్ ఉంటాయి. మనం అందరికీ టేస్టీగా కావాలంటే మనం ఇట్లా టేస్టీగా కొంచెం ఇంట్లో శ్రమ పడాలి. ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే చేసి పంపిస్తూ ఉంటాను. చూడండి, ఇవన్నీ కూడా రోట్లో వేసుకొని దంచుతూ ఉన్నాను. తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి. వేరుశనగపప్పు, పల్లీలు, కొబ్బరి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా, ఇంకా జీలకర్ర, ధనియాలు అవన్నీ అవసరం లేదండి. ఇవన్నీ బాగా దంచుకోవాలి. ఇట్లా పౌడర్ అయినాక తెల్లగడ్డ వేసుకోవాలి. ఉదయాన్నే 5 గంటలకు మా వారు తీసుకెళ్తారని చెప్పారు కదా, తర్వాత 6:30కి మా అబ్బాయి తీసుకెళ్తారు ఇవన్నీ కూడాను. అవేంటంటే అల్లం చట్నీ, ఎర్రకారం, వడపిండి, అవన్నీ ఇట్లాగా పౌడర్, ఈ పొడి అంటే వాళ్ళు ముందుగా చెప్తారనమాట. షాప్ దగ్గర ఈ పొడి ఇవి ఇవి ఉన్నాయి అనేసి అంటే కరివేపాకు పొడి, పల్లీ పొడి, నల్లకారం ఇవన్నీ తయారు చేస్తానని చెప్పాను కదా. ఇంకా హఠాత్తుగా వాళ్ళు వెంటనే అప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, అందుకని ఇంకా చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఎర్రకారానికి రెడీ చేస్తున్నాను. తెల్లగడ్డ, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ మిక్సీ కొట్టేసుకొని తిరగబోసేసాను. ఇంట్లోనే తిరగబోసి పంపిస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా బుట్టల్లో ఇట్లా సర్ది పంపించాలి. ఇదండి వడపిండి, ఎర్రకారం, అల్లం చట్నీ, దంచుకున్న కరివేపాకు పొడి, పల్లీ పొడి కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇది సంగటికి బియ్యం. ఇలా బుట్టల్లో సర్దిచ్చామంటే మా అబ్బాయి తీసుకెళ్తాడు.
చూడండి, వీటిపైన మూతలు పెట్టేసుకొని ఇంక పంపించేస్తున్నాను. ఇంక షాప్ దగ్గరికి వెళ్ళేసరికి నేను ఉదయాన్నే పిండ్లు అవన్నీ పెట్టి పంపించానని చెప్పాను కదా, ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా హాట్ బాక్స్లో పెడుతూ ఉన్నారు. తర్వాత వేడివేడిగా బోండాలు వేస్తున్నారు మా వారు. వేడి వేడిగా బోండాల్లో చట్నీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదా. బోండాలు అట్లా వేయడం తడువు తొందరగా అయిపోతూ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ కూడా అంటే మా హోటల్లో కొంచెం నీళ్లు అంటే పోయేది కష్టంగా ఉంటుంది, అందుకని బియ్యం అవన్నీ కూడా ఇంటి దగ్గర నుంచే కడిగి పంపిస్తూ ఉంటాను. మధ్యాహ్నం ఈ సెక్షన్ రెండు సెక్షన్లు అయినాయంటే టిఫిన్ సెక్షన్ అయిపోయినట్టు. ఇంకా రాగి సంగటికి రెడీ చేసుకోవాలి.